ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకు విశ్లేషించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలో సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అని బయలుపరచబడుచున్న ఒక గొప్ప కార్యమును మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. ఎందుకనగా ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి రెండు మాటలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటిది ఏంటంటే దేవుని యొక్క ఆత్మతో మీరు నింపబడినప్పుడు, రెండవది మీరు బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అనే మాట ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు క్రైస్తవ విశ్వాస జీవితము అనేది సాక్ష్యము మీద ఆధారపడి పునాది వేయబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా యేసుక్రీస్తు యొక్క మరణము, పునరుత్థానము, ఆయన జీవితము అనేది విశ్లేషించడం ద్వారా, స్మరించడం ద్వారా, వ్యాఖ్యానించడం ద్వారా ఇదిగో ఆయన యొక్క ఆ మహా గొప్ప యజ్ఞమును మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఈరోజు ప్రస్తుత దినాలను మనం చూసినప్పుడు సిలువను గురించి అందరము మనము ధ్యానిస్తూ సిలువ నీడలో క్రీస్తు యొక్క త్యాగపూరితమైనటువంటి ఆ మహాబలి యజ్ఞమును మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో క్రైస్తవ విశ్వాస జీవితంలో ఒక విశ్వాసి ఎదగడానికి అతి శ్రేష్టమైన అతి బలమైనటువంటి కార్యము ఏమిటి అనగా ఇదిగో ఈ సాక్ష్యము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కానీ నేటి సంఘ విశ్వాస ఎదుగుదలలో కావచ్చు, లేదా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితులు కావచ్చు, నేడు మానవుడు యేసును గురించి తన జీవితంలో జరిగిన అనుభవిస్తున్నటువంటి అనుభవాలను సజీవ సాక్ష్యాలుగా ఇవ్వలేనటువంటి తరుణంలో నేడు మానవుడు జీవిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా మానవుడు ఈరోజు సాక్ష్యం అంటే ఏమిటి అని ఆ ఆలోచన చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు స్వస్థత పొందడము, లేదా రోగముల నుండి విడుదల పొందడము, లేదా ఏదో ఉద్యోగము పొందుకోవడము, లేదా ప్రార్థన చేసిన దానికి జవాబును ఏదో పొందుకోవడము, ఇదే సాక్ష్యము అనుకొని ఆ సాక్ష్యమును హైలైట్ చేయడము, గొప్పగా చేయడము, లేదా పలాని వ్యక్తి ప్రార్థన చేయడం ద్వారా నేను ఈ విధంగా దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను అనే ఆలోచన పరిధిలోనే ఆగిపోతున్నాడు. కానీ సాక్ష్యము అనేటటువంటి ఆ మహత్తరమైనటువంటి ఆ కార్యమును ఆలోచన చేయలేకపోతూ ఉంటున్నాడు. అనగా ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్న విషయము ఏమిటి అంటే, సాక్ష్యము అనేది నీ జీవితములో, నా జీవితములో మనము అనుభవించినటువంటి అనుభవాల నుంచి మనము చెప్పేటటువంటి ఆ కార్యము సాక్ష్యము. ఈరోజు మనకు జరిగినటువంటి కార్యములు సాక్ష్యము కాదండి. మనకున్నటువంటి ఇవి ఒక తాత్కాలికమైనవే. కానీ జరిగేటటువంటి సాక్ష్యం ఏంటంటే, రూపాంతరపరచబడిన, మారు మనస్సు పొందగలిగిన, నీలో ఒక నూతన క్రియమును ఆరంభించజేయగలిగిన ఆ నిజమైనటువంటి స్థితే నిజమైనటువంటి సాక్ష్యము. ఈరోజు దానిని గురించి ఎవరు ఆలోచన చేయట్లేదు. ఈరోజు సాక్ష్యం ఏంటంటే, నేను పాపిని, నేను బలహీనుడను, నేను అపవిత్రుడను అనేటటువంటి ఆ మాట గుర్తొచ్చినప్పుడు క్రీస్తు రక్తము ద్వారా నేను కడగబడినాను, విమోచించబడినాను అనే దృఢ విశ్వాసముతో నీవు ఆ స్థితిలో నుంచి లేవనెత్తబడతావు చూడు, అది నిజమైనటువంటి సాక్ష్యము. అందుకే పేతురు తన యొక్క పత్రికలు రాస్తూ సాక్ష్యము అనేటటువంటి విధానానికి మన జ్ఞాపకం చేస్తూ ఆయన తెలియజేస్తున్నటువంటి మాటను మనం చూసినప్పుడు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్ములను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సమస్తమైనటువంటి చీకటి కార్యములలో నుంచి వెలుగులోనికి నీవు నడిపించబడమే నిజమైన సాక్ష్యము.
నీకు రోగం తక్కువ కావడం ఒక సాక్ష్యంలాగా ఉంటుండొచ్చు, కానీ అది బలమైనది కాదు. నీకు ఉద్యోగం రావడం, ప్రార్థనకు జవాబు దొరకడము ఒక సాక్ష్యముగా ఉంటుండొచ్చు, కానీ అది బలమైనది కాదు. ఏది బలమైనది అంటే నీ జీవితాన్ని రూపాంతరపరుస్తున్నటువంటి ఒక కార్యము నీలో నాలో జరిగించింది చూడు, అది గొప్ప సాక్ష్యము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు సాక్ష్యాలు అన్నీ ఏదో సేవకుల వైపు చూపిస్తూ ఉంటున్నాయి, ఏదో చర్చిల వైపు చూపిస్తున్నాయి, కానీ క్రీస్తు వైపుకు చూపించలేనటువంటి సాక్ష్యంలో ఈరోజు మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు అనేకమైనటువంటి స్వస్థత కార్యములు జరిగించినప్పుడు ఆయన సెలవిచ్చినటువంటి మాటలు ఏంటంటే, మీ దేహమును సాక్షార్థముగా మీరు యాజకులకు కనపరుచుకొనండి అంటుండు. నీవు ఏ విధంగా మార్పు చెందినావో, రూపాంతరపరచబడినావో ఆ దేహము నీవు దేవుని ఎదుట కానీ నీ యాజకుల ఎదుట కానీ కనపరుచుకొనుము అని జ్ఞాపకం చేయబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా బ్యాప్టిజం ఇచ్చి యోహాను కూడా సాక్ష్యం ఇస్తూ ఒక మహత్తరకరమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము 6వ వచనం నుంచి 7వ వచనం వరకు, 29వ వచనము ఈ భాగంలో మనం గమనించినప్పుడు అక్కడ కూడా ఒక గొప్ప మాట జ్ఞాపకం చేస్తూ ఏమంటుంది, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఇదిగో యోహాను సాక్ష్యము ఇవ్వగలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. తద్వారా ఆయన శిష్యులు యేసును వెంబడిస్తూ ఆయనను అనుసరిస్తూ ఉండగా మీరు దేనిని వెతుకుతున్నారు అని అన్నప్పుడు, ఇదిగో రబ్బూని నువ్వు ఎక్కడ నివాసం ఉంటున్నావు, బోధకుడా నువ్వెక్కడ నివాసం ఉంటున్నావు అంటే వచ్చి చూడుడి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి సత్యం ఏంటంటే, ఇదిగో సాక్ష్యము అంటే నా జీవితాన్ని మీరు చూడండి, నా ప్రవర్తనను మీరు చూడండి, నా విశ్వాసమును మీరు చూడండి, నా మార్పు కలిగినటువంటి జీవితాన్ని మీరు చూడండి అని చెప్పగలిగినటువంటి స్థితిలో ఎదగడమే నిజమైన సాక్ష్యము అనేది జ్ఞాపకము చేయబడుచు ఉంటున్నది. అందుకే శిష్యులు యేసుక్రీస్తు యొక్క ఆ మరణమును, ఆ పునరుత్థానమును, ఆయన జీవితమును జ్ఞాపకము చేస్తూ వారు బూదిగంతముల వరకు సాక్షులుగా ఏ విధంగా ఉన్నారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అపోస్తుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయం 14, 16 వచనాలను మనం చూసినప్పుడు, 15వ వచనం మనం చూసినప్పుడు, లేదా 2వ అధ్యాయం 31వ వచనంలో మనం చూసినప్పుడు, మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి తిరిగి లేపి ఉన్నాడు, దీనికి మేము సాక్షులము అని వారు సాక్ష్యం ఇస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మన జీవితాలు ఈ విధముగా పునరుద్ధరించబడమే, పునర్నిర్మించబడమే, మార్పు చెందడమే, రూపాంతరపరచబడమే నిజమైన సాక్ష్యము. కానీ మన అనారోగ్యములు, మన బలహీనతలు, ఇదిగో మనకున్నటువంటి రోగములు పోవడము అది ఒక తాత్కాలికమైనది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ స్వస్థతలు కూడా చేయడానికి ఇష్టపడలేనటువంటి సంఘటనలు కూడా మనం చూస్తాం. ఎందుకంటే స్వస్థతల కొరకే సాక్ష్యములు ఇవ్వడానికి వస్తున్నాము, కానీ హృదయాలను చింపుకొని మార్పు చెందడానికి ఇష్టపడట్లేదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే సిలువను ధ్యానిస్తున్నటువంటి మనము సిలువలో కడగబడినటువంటి జీవితాన్ని జీవిస్తున్నామా? మేము జీవించగలుగుతున్నాము అని సాక్ష్యం ఇవ్వగలుగుతున్నామా? యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ చివరి ఆజ్ఞగా సెలవిస్తూ ఆయన అంటున్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించునంటున్నాడు. అంతేకాకుండా సమస్త జనులను నాకు శిష్యులుగా చేయుడని సెలవిచ్చినటువంటి మాటల్లో కూడా ఆయన సాక్ష్యం మన వ్యక్తమవుతూ ఉంటుంది. ఇక్కడ ఒక మాటను జ్ఞాపకం చేసి నేను మిమ్మల్ని బలపరచాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఎందుకనగా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనంలో అపోస్తులైనటువంటి పౌలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏంటి సాక్ష్యం అంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకునండి అని ఈ సమాజానికి జీవితాన్ని గురించినటువంటి మాదిరిని చూపించడమే నిజమైన సాక్ష్యము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే చదవబడినటువంటి వాక్య భాగంలో కూడా ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. మీరు భూమి యొక్క అంతముల వరకు మీరు ఏ విధంగా ఉండాలి అంటే సాక్షార్థమైనటువంటి జీవితము కలిగి ఉండాలా. నోటి నుంచి చెప్పడం ఒక విధముగా కాదండి, ఇదిగో వాక్యాలు వల్లించడం ఒక విధంగా కాదండి, నీ జీవితమే ఒక సాక్ష్యమై ఉండాలా. అది దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆ విధంగా దీవించబడుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితంలో సాక్ష్యము అనేది సంకుచిత స్వభావంలోనికి తీసుకొని వచ్చిన వారముగా ఉంటున్నామేమో అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అంతేకాదు ప్రభువా, మేము సాక్ష్యము అనగా మా రూపాంతరపరచబడినటువంటి మా జీవితమే సజీవ సాక్ష్యాలుగా ఈ లోకానికి ఇదిగో ప్రత్యక్షపరచబడాలని నీవు ఇష్టపడుతూ ఉంటున్నావు. అందుకే పౌలు వలె మేము కూడా ఇదిగో మేము ఇదిగో క్రీస్తును పోలి నడుచుకున్నాము, మీరు మమ్మల్ని పోలి నడుచుకునండి అని సాక్ష్యం ఇచ్చే స్థాయికి మమ్మల్ని బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, అక్కరలు అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ, అయ్యా దేవా ప్రభువా, ఇది మా జీవితంలో మా కుటుంబములో జరగాలి అని దేని గురించి ప్రార్థిస్తున్నారో దాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ప్రయాణాలను, ఉద్యోగ స్థితులను, వారి రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత నింపి ఇది మా జీవితంలో జరగాలని దేని గురించి ప్రార్థిస్తున్నారో దాన్ని నెరవేర్చి నువ్వు మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.